Welcome to Star nine News.
ప్రజల జీవనంలో మౌలిక మార్పులు రావాలంటే విద్య, వైద్య రంగానికి బడ్జెట్లో నలభై శాతం నిధులు కేటాయించాలని న్యూ తెలంగాణ జేఏసీ డిమాండ్ చేసింది. తెలంగాణ అస్తిత్వం, ఆత్మ గౌరవం, సమానత్వంతో కూడిన అభివృద్ధి కొరకు న్యూ తెలంగాణ జేఏసీ ఆవిర్భవించిందని జేఏసీ కన్వీనర్ బి సీతయ్య తెలిపారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతు బంధు, రైతు భరోసా పథకాల నుండి సంపన్న భూస్వాములను మినహాయించాలన్నారు. చిన్నకారు సాగు, కౌలు రైతులకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయాలన్నారు. రైతు బంధును ఐదు ఎకరాల లోపు వారికే పరిమితం చేయాలన్నారు. గత తొమ్మిదేండ్లలో కేసీఆర్ ప్రభుత్వ పాలనలో రైతు బంధు పేరిట జరిగిన ఇరవై ఐదు వేల కోట్ల దుబారాన్ని వసూలు చేసి విద్య, వైద్యానికి అందించాలన్నారు. కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుని పేదలకు ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రతిష్టాత్మకమైన స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ విజయం వెనుక సఫాయి కార్మికుల పాత్ర అద్వితీయమన్నారు. ఈ కార్యక్రమంలో పటొల్ల విఠల్ రెడ్డి, పల్లెల వీరస్వామి, జి శ్రీహరి, కొమ్మల బాబు, ఎం సిద్ధిరాములు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి. ఆ ఇద్దరు చైతన్యం చేయాలని నూట ఆరు ఇంటూ ఇద్దరు అంటే.
జేఏసీ లక్ష్యం ఏర్పాటు చేయడం ప్రధాన ఉద్దేశం. విద్యా వైద్య రంగంలో మెరుగైన ఫలితాలు రాలేదని, విద్యా వైద్య రంగంకు మెరుగైన ఫలితాలు రావాలంటే మాటలు కాదు చేతలు. అంటే బడ్జెట్ ఎక్కువ కేటాయిస్తేనే మెరుగైన ఫలితాలు వస్తాయి. విద్యకు ఇరవై శాతం, వైద్యంకు ఇరవై శాతం, మొత్తం విద్యా వైద్య రంగానికి నలభై శాతం నిధులు కేటాయించాలని నూతన పీపుల్స్ జేఏసీ డిమాండ్ చేస్తుంది. మళ్ళా రైతు బంధు, రైతు భరోసా లాంటి పథకాలు సంపన్న భూస్వాములకు, అగర్భ శ్రీమంతులకు ఇవ్వకూడదు. చిన్న సన్నకారు రైతులకు, ఐదు ఎకరాల వరకు ఉన్న భూమి పట్టాదారులకు, కౌలు రైతులకు మాత్రమే రైతు బంధు, రైతు భరోసా లాంటి పథకాలు ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రంలో అనేక డిపార్ట్మెంట్లలో పదవి విరమణ పొందిన ఉద్యోగుల చేత పని చేయిస్తున్నారు. వారిని తక్షణమే తొలగించి అర్హులైన నిరుద్యోగుల చేత ఆ పోస్టులను భర్తీ చేయాలి. అనేక ఉద్యమాల ఫలితంగా ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో. ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత కొంత భూ సంస్కరణలు అమలు చేయడం జరిగింది. ఆ భూములు మళ్ళా ఆక్యుపై చేయడం జరిగింది. ప్రభుత్వ భూములపైన శ్వేతపత్రం విడుదల చేయాలా? ప్రభుత్వ భూములు ఎవరైతే కబ్జా చేసిరో తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని పేద ప్రజలకు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి. తొమ్మిది సంవత్సరాల ప్రభుత్వ పాలనలో రైతు బంధు పేరిట సుమారు డెబ్బై రెండు ఎనభై రెండు వేల కోట్లు రైతు బంధును రైతు ఖాతాలలో ఇవ్వడం జరిగింది.
అది అర్హులకు మాత్రమే ఇవ్వాలా. సంపన్న భూస్వాములకు, అగర్భ శ్రీమంతులకు ఇచ్చిన రైతు బంధు తిరిగి వాపసు తీసుకోవాలా. ఇప్పుడున్న ప్రభుత్వం అంటుంది కదా ఇరవై ఐదు వేల కోట్లు దుబారా ఇచ్చినామని. ఆ ఇరవై ఐదు వేల కోట్లు రికవరీ చేస్తే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదుటపడుతుంది. విద్యా వైద్య రంగంకు ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వాలని అప్పీల్ చేస్తున్నాం. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ లాంటి పథకాలు పేద దళిత బిడ్డలు చేస్తూ ఉన్నారు. మురికి వాడలలో తన చేతులను ద్వారా మలమూత్రాలను తీసేసి శుభ్రపరుస్తున్నారు. వారికి భారత రాజ్యాంగం ప్రకారం సరైన వేతనాలు ఇవ్వాలా, వారి ఆరోగ్య భద్రత కల్పించాలా, ఆ బిడ్డలకు వారి బిడ్డలకు మౌలికమైన